మార్చి రెండవ తేదీ నెల్లూరు జిల్లా ఏసీ నగర్లోని భాష్యం పాఠశాల నందు తిరుపతి జోనల్ ఇన్ఛార్జ్ లక్ష్మణరావు ఆదేశాల మేరకు it's my science పేరుతో సైన్స్ ఎక్స్పో ఘనంగా నిర్వహించారు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన సర్ సివి రామన్ కి నోబెల్ బహుమతి పొందిన సందర్భాన్ని పురస్కరించుకుని పిల్లలు అద్భుతమైన సైన్స్ నమూనాలు ప్రదర్శించారు. దీనికి ముఖ్య అతిథిగా వి శ్రీ కృష్ణప్రసాద్, కేపీ ఫిజిక్స్ లెక్చరర్, ప్రభుత్వ కళాశాల ఫిజిక్స్ లెక్చరర్స్ విచ్చేశారు. మొదట రిబ్బన్ కత్తిరించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. సివి రామన్ పరీక్ష నిర్వహించి అందులో ప్రథమ, ద్వితీయ బహుమతులు ప్రదానం చేశారు. అద్భుతమైన నమూనాలను తిలకించేందుకు తల్లిదండ్రులు విచ్చేశారు. ఈ కార్యక్రమంలో కృష్ణప్రసాద్ మాట్లాడుతూ సైన్స్ యొక్క ఆవశ్యకత, ఈ కాలంలో సైన్స్ ఎంత అభివృద్ధి చెందిందో వివరించారు. పాఠశాల ప్రిన్సిపల్ ఉదయ్ కుమార్ మాట్లాడుతూ ఈ సంవత్సరం ప్రభుత్వం Empowering India Youth for Global Leadership in Science and Innovation for Viksit Bharat అనే నేపథ్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు ప్రిన్సిపల్ ఉదయ్ కుమార్, హెచ్ఎం ఆస్మతాజ్ మరియు విజ్ఞాన శాస్త్ర ఉపాధ్యాయులు శ్రీనివాసులు, ప్రమీల, కీర్తన, రుహిన్, సుమలత తదితర ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయేతర సిబ్బంది పాల్గొన్నారు.
Side.
Thank you. My name is Anusha. I study in second class. Today my project is solar system. There are eight planets in solar system. The sun is at center. The planets revolve around it. The part of the planet is known as orbit.
Which is the smallest planet? Which is the smallest planet? Which is the biggest planet? Jupiter. Where is Earth? What is the number of Earth? నేను ఉదయ్ కుమార్, భాష్యం ప్రిన్సిపల్. ఏసీ నగర్లో ఉన్నటువంటి భాష్యం స్కూల్లో ఈరోజు సైన్స్ డే నిర్వహించాం. మా డైరెక్టర్ రామకృష్ణ గారు, జడ్డీఓ లక్ష్మణ్ సార్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ విజ్ఞాన ప్రదర్శన నిర్వహించాం. దీనికి పిల్లలు చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్తో ఎగ్జిబిట్ చేశారు. ఈ ఎగ్జిబిట్స్ని వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కూడా వీక్షించారు. తల్లిదండ్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, పిల్లల్ని ఈ విధంగా ఎంకరేజ్ చేస్తున్నందుకు. పిల్లలు కూడా కొత్త కొత్త ఇన్నోవేటివ్ థాట్స్తో కొత్త కొత్త ప్రాజెక్ట్స్ని ఎగ్జిబిట్ చేశారు. ఇటువంటి ప్రాజెక్ట్స్ పెడుతున్నందు ఇటువంటి ఎగ్జిబిషన్స్ పెడుతున్నందువలన పిల్లలు వాళ్ళలోని టాలెంట్ని వెలికితీసి కొత్త కొత్తవి ఆ, తయారు చేయడానికి ముందుకు వస్తారని ఇటువంటి ఎగ్జిబిట్స్ మేము పెడుతూ ఉంటాం. ఇవి మా మేనేజ్మెంట్ బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ధన్యవాదాలు.
భారతదేశం గర్వించదగినటువంటి ప్రఖ్యాత శాస్త్రవేత్త సివి రామన్ గారు. వారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన ఆయన రాసినటువంటి వ్యాసం రామన్ ఎఫెక్ట్ ఆ రోజు ప్రచురితమైంది. దాని సందర్భంగా ఆయనకి పంతొమ్మిది వందల ముప్పైలో నోబెల్ ప్రైజ్ కూడా రావడం జరిగింది. ఆసియా ఖండంలోనే మొట్టమొదటి నోబెల్ బహుమతి గ్రహీతగా వారు గుర్తింపు పొందారు. ఆయన చేసినటువంటి సేవలు భౌతిక శాస్త్రానికి అమూల్యమైనటువంటివి. రామన్ ఎఫెక్ట్ వలన నేడు స్పెక్ట్రోస్కోపీలో కానీ, రసాయన శాస్త్రంలో కానీ, పదార్థాల విశ్లేషణలో కానీ విపరీతమైనటువంటి మరి పరిశోధనలు కొనసాగుతూ ఉన్నాయి. చాలా శాస్త్ర సాంకేతిక రంగాలలో అమూల్యమైనటువంటి సేవలు కొనసాగింపు గుర్తుగా పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరం ఆ తేదీని మన భారత జాతీయ సైన్స్ దినోత్సవంగా గుర్తించి పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుండి ప్రతి సంవత్సరం మన సైన్స్ డే జరుపుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు జాతీయ సైన్స్ దినోత్సవాన్ని జరుపుకుంటున్న సందర్భంగా సైన్స్ ఫేర్ ఏర్పాటు చేసినటువంటి మన భాష్యం స్కూలు మేనేజ్మెంట్ వారికి, అలాగనే అధ్యాపక అధ్యాపకేతర సిబ్బందికి, ప్రిన్సిపాల్ గారికి, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా యొక్క శుభాశీస్సులు, అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా గర్వించదగినటువంటి కార్యక్రమాన్ని నిర్వహించారు.
మరి విద్యార్థులందరూ కూడా దీని ప్రధానమైనటువంటి ఉద్దేశం సైన్స్ డే నిర్వహించడంలో ప్రతి సంవత్సరం కూడా ప్రభుత్వం ఒక థీమ్ని ఇస్తుంది. ఈ సంవత్సరం ఇచ్చినటువంటి థీమ్ మీ అందరికీ తెలిసే ఉంటుంది, Empowering the Indian youth towards science and technology for the building up of the Viksit Bharat అనేటువంటి స్లోగన్తో ఈ సంవత్సరం మనం థీమ్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా మనం ఒక థీమ్ని తీసుకొని దీన్ని దిగ్విజయంగా నిర్వహించుకుంటున్నాం. దీని వలన విద్యార్థులందరికీ కూడా సైన్స్ పట్ల, శాస్త్ర సాంకేతిక రంగాల పట్ల మంచి అభిరుచి, అభిలాష, ఆసక్తి కలిగించాలనేది ప్రధానమైనటువంటి ఉద్దేశం. మరి ఇటువంటి ఈ కార్యక్రమాలు చాలా దోహదపడతాయనేది నా యొక్క ఉద్దేశం. Thank you.
Biggest planet? Jupiter. Where is Earth? What is the number of Earth? Which number of planet? Ah, good. Jupiter.